Hello friends, welcome to our channel kejiyaranivlogs. Friends, ఈరోజు 5 నిమిషాల్లో ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా పెరుగు చారుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పెరుగు చారు తయారీ కోసం ముందుగా పెరుగును తీసుకుందాం. ఈ పెరుగులో ఎటువంటి గడ్డలు లేకుండా వీడియోలో చూపించినట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు అలానే 4 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఈ రకంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 4 ఎండుమిర్చిని ముక్కలు ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలానే పచ్చిమిర్చిని, అలానే కొద్దిగా కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకొని అన్నిటిని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న పెరుగుని ఇందులో వేసుకోవాలి. అలానే ఇంకొంచెం వాటర్ని కూడా మనం ఇందులో పోసుకొని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మనం వేసిన సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని, సరిపడకపోతే మరి కొంచెం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా తయారు చేసుకునే పెరుగు చారు రెడీ అయ్యింది. ఈ పెరుగు చారుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఎండాకాలంలో డైలీ కూడా మనం ఈ పెరుగు చారు తయారు చేసుకోవడం వల్ల మన నోటికి కమ్మగా, అలానే మన కడుపులో ఎంతో చల్లగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం.